మరి ఇప్పుడు మనం ఊహించిన విధంగా మొన్న వైసీపీ వాళ్ళు 175 175 అని చెప్పుకున్నారు కదా, మరి ఇప్పుడు ఘోర ఓటమి పాలైంది. ఏంటంటావు, ఏం జరిగి ఉంటుందంటావు అసలుకి?
ప్రజలకి వాళ్ళ మీద తక్కువ తప్పు అనిపించింది, చేసినారు ఆ పని. ఏముంది
అంటే ఇప్పుడు ఎలా కొనసాగబోతుందంటావు మరి గవర్నమెంట్? Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, మోడీ గారు కలిసి అధికారాన్ని వీళ్ళు స్థాపించారు, ఎలా పరిపాలించబోతున్నారంటారు?
మనం ఏం చెబుతాం బాబు, ఎలా పరిపాలించాలంటే ఎవరు స్తోమత తగ్గట్టు వాళ్ళు మాట్లాడుతుంటారు, మనం ఏం చెప్పలేము. ఇప్పుడు వాళ్ళు పరిపాలన ముగ్గురు గెలిచి ఇప్పుడు ఆయనగా కొత్త ఆయనే, Pawan Kalyan గారు అంటే ఆయన కొత్త ఆయన, ఆయన ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు.
అవును, కొత్త ఆయన. అవును.
ఆయన ఏ రకంగా పరిపాలిస్తాడో మనకేం తెలుసు. 1-2 సార్లు పరిపాలన చేసిన వాళ్ళు అయితే ఇప్పుడు Chandrababu Naidu గారు ఉన్నాడు, ఆయనకు అన్ని అనుకూలంగా అనుభవం ఉంది. ఇక్కడ కాకుండా ఇంకొక కాడైనా ఇంకో దేశాల్లో కూడా ఏదైనా మంచి చెట్లు మాట్లాడాలన్నా కానీ ఏంది ఆయన తెచ్చే స్తోమత ఉంది, ఆయన మాట్లాడే విధానం ఉంది. మరి ఇప్పుడు కొత్తగా ఉప ముఖ్యమంత్రిగా వచ్చింది కదా Pawan Kalyan, ఆయనకు అనుభవం లేదు కదా, ఆయన ఏం చేస్తాడో మనకి ఎక్కడ తెలుస్తుంది
ఓకే. అంటే మరి Pawan Kalyan గారు రాజకీయం అనుభవం ఏముంది, నేను 15 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా అని చెప్తున్నారు.
అంటుండు కానీ మనకు తెలుసు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరికీ తెలుసు కదా ఎవరు ఆయన 15 సంవత్సరాల రాజకీయాలలో ఉన్నది మనకు తెలియదుగా, మనం చూడలేదా? మనం ఉండడా లేడు.
లేడు.
ఈ కొత్తగా పోయిన 5-6 సంవత్సరాల క్రితం అయితే ఓటైతే రాలేదు. ఈసారి ఏదో పొత్తులో కలిసిండు కాబట్టి అదృష్టవంతుడయ్యిండు, మరి వచ్చింది ఉప ముఖ్యమంత్రి పదవి. ఎర్రపల్లి పరిస్థితులు చూద్దాం
ఎలా పరిపాలించాలో చూడాలంటారు.
అంతే. మరి
మరి ఇక్కడ పిన్నెల్లి గారి పరిస్థితి ఏంటి అసలుకి? ఆయన పరారయ్యారంటున్నారు, అరెస్ట్ అయ్యారంటున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు.
మనం రకరకాలు చెప్పుకుంటారులేండి. ఇప్పుడు అరెస్ట్ అయిన మాట వాస్తవేగా, మరి ఇంకా దానికి మనం ఏ రకంగా చెప్పేది ఏముంటుంది?
అరెస్ట్ అయింది వాస్తవం మరి.
ఏమండి ఏది చేసినా, ఏమండి ఏది చేసినా మాకు అసలు రాష్ట్ర పరిపాలన ఆయన Chandrababu Naidu గారు వీళ్ళు ఏం చేస్తారు అన్నది మనకి అనవసరం. మా ఊరికి ఏం చేయలే ఏ ఎమ్మెల్యే మా.
ఏ ఎమ్మెల్యే కూడా.